హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో <clears throat> సబ్స్క్రైబ్స్ కోసం, వ్యూస్ కోసం, డబ్బుల కోసం చేయట్లేదు. దయచేసి ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి ప్లీజ్. ఇది నా రిక్వెస్ట్. ఎందుకంటే <clears throat> నేను ఈరోజు 2025 సంవత్సరం ఫిబ్రవరి 4వ తారీఖు మంగళవారం, రథసప్తమి. ఇంట్లో జిల్లేడాకు భుజాల మీద, నెత్తి మీద పెట్టుకొని స్నానం చేయాలని ఒక సెంటిమెంట్ ఒకటి ఉండి స్నానం చేసుకుని బయలుదేరాను ఇంటి దగ్గర నుంచి. ఆన్ the వేలో తిరుపతి నుంచి పచ్చికాపలం వస్తున్న దారిలో సంవత్సరం లోపల తన కొడుకు చనిపోయి సమాధి కట్టుంటే ఆ సమాధి దగ్గర ఏడుస్తా ఉన్న ఒక తల్లిని చూశాను. ఆమె, నేను పచ్చికాపలం నుంచి తిరుపతికి నేను ఆటోలో వస్తుంటా. నేను ఆటో డ్రైవర్గా మీకు అందరికీ పరిచయస్తుడినే కాబట్టి వస్తుండగా చాలాసార్లు ఆమె ఏడుస్తుండగా చూశాను నేను. నాకు చాలా బాధేసింది. ఆమె దగ్గర పోయి ఓదార్ద్దామన్నా కూడా అది సరికాదని చెప్పి వచ్చేసేవాడిని. చాలాసార్లు చూశాను నేను. కానీ అతను ఎలా చనిపోయాడంటే ఏదో ఒక మాట అన్నారని సూసైడ్ చేసుకొని చనిపోయాడు ఫ్రెండ్స్. అయితే పెళ్ళిడికి వచ్చిన కొడుకు చనిపోతే ఆ తల్లి వేదన ఎంత ఉంటుందనేది మనం మాటల్లో చెప్పలేం. సో ఇది చనిపోయిన వాళ్ళ గురించి మనం చెప్తున్నామంటే చనిపోయిన వాళ్ళు ఇంక తిరిగి రారు. బట్ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే, ఉన్నవాళ్ళు అటువంటి క్షణికావేశానికి దారి తీసే వాళ్ళు ఎవరైనా అటువంటి గుణస్థులు ఉంటే, <clears throat> లేదు ఉన్నారని కూడా కాదు, ఎవరైనా అటువంటి మాటలు విన్నప్పుడు ఎవరైనా మనల్ని కఠోరంగా మాట్లాడి "సస్తేవరా నీ బతుకెందుకని" ఎవరైనా అంటారు. అటువంటి మాటలు అన్నప్పుడు వాళ్ళు అన్నారు కదా అని చెప్పి సూసైడ్ చేసుకుంటే మన తల్లి, మన తండ్రి, మన బంధువులు, మన అన్నదమ్ములు చాలా బాధపడతారు కదా. కావున ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ని బాధలు వచ్చినా మనిషి అనేవాడికి రాకుండా ఇంకెవరికి వస్తాయి? మానుకు వస్తాయా? రావు కదా. సో ఎన్ని బాధలు వచ్చినా సరే ఫేస్ చేసి చావు అయితే మాత్రం కొని తెచ్చుకోకూడదండి. ఆత్మహత్య చేసుకోకూడదండి. అందుకని నా విన్నపం ఏంటంటే, నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా షేర్ చేయండి, నలుగురికి చేరేలా షేర్ చేయండి. వ్యూస్ కోసం కాదండోయ్. ఆ తల్లి బాధ చూస్తే ఎంత బాధేస్తుంటే ఓ అని పడుకొని, సమాధి మీద పడుకొని ఏడుస్తూ ఉంది పాపం. నేను అక్కడ వీడియో కూడా చేయలేదు, చేద్దామని అనిపించేది, బాగూడదని వచ్చేసాను. నేను ఏడుస్తా ఉంటే వీడు వీడియో తీస్తారేంట్రా అని మార్గ మధ్యలో రాయల చెరువు కట్ట మీదకి వచ్చి ఈ వీడియో చేస్తున్నాను. నాకు చాలా బాధేసింది. ఎందుకంటే మా అమ్మ బ్రతికి ఉండంగా నాకు ఒక మాట చెప్పేది, "నాన్న, ఎలా బతుకుతావురా" అని. అమ్మ, బ్రతికినంతకాలం బతుకుతానమ్మా, నా వల్ల కాదు బతకలేనప్పుడు చచ్చిపోతానులే అన్న. మా అమ్మ చనిపోయిన కొంతకాలానికి నేను బతకలేనేమో అని నాకు అనిపించి చనిపోదామని ఎండ్రిన్ బాటిల్ చేతికి తీసుకున్నాను. అరే భార్య గురించి కూడా ఆలోచించలేదు, నేను ఇంక బతకలేనని. ఒకే ఒకసారి నిజంగా చావాలని ఎండ్రిన్ బాటిల్ తీసుకున్నా. తీసుకున్న క్షణాల్లోనే నాకు చాలా గుర్తొచ్చాయి. అప్పుడు నాకు ఎవరికి రూపాయి అప్పు కూడా లేదు. అప్పు ఉంటే నా ఆస్తిని అమ్మేసి క్లియర్ జీరో, అప్పు లేదు, డబ్బు లేదు. ఒకవేళ డబ్బు లేదు కాదు, నేను చచ్చిపోతే కూడా నాకు చావుకు దినాలు కూడా 1 lakh డబ్బులు ఉన్నాయి. అది మళ్ళీ ఏదో చేశానులే, ఏదో ఫైనాన్స్ ఇచ్చాను, తండలు కూడా మార్చానులే, అది ఎట పోయిందో పోయింది చెప్తున్నా. ఆ 1 lakh నేను మిగులుగా నా చావు దినాలు కూడా సరిపడి పెట్టుకున్నా. ఇది ఎందుకంటే ఇంపార్టెంట్. ఎవడైనా 1,00,000 రూపాయలు 2 లక్షలు డబ్బులు ఉండేవాడు కూడా విర్రవీగిపోతున్నాడు, అటువంటి వాడు కూడా చూడాలి. సో ఆ 1,00,000 రూపాయలు నా చావుకి దినాలకు పెట్టుకొని ఎవడు పెట్టకూడదనే ఉద్దేశం ఎంత ఆలోచనతో చచ్చిపోవాలని నిర్ణయించుకొని ఇంటిని బాటలు చేతికి తీసుకున్నా. ఒక్కసారి ఆలోచించాను, ఆ చావాలనుకునేది ఏదో నేను బతకలేనే కదా. ఒకవేళ మంచి లైఫ్ వచ్చేస్తే, బ్రతికే లైఫ్ వచ్చేస్తే అప్పుడు ఎవడు చూస్తాడు? ఒకవేళ అట్లాంటి లైఫ్ పోగొట్టుకుంటా కదా, ఎందుకు చావాలి నేనని చెప్పి కాస్త గుంతలోడి ఆ ఇంటిని బాటలు దాంట్లో పోయేసి, ఇంటిని పోయేసి పూడ్చేసి బాటిల్ ఇంకొక చోట పూడ్చిపెట్టి ఆ ల్యాండ్లో, అది కూడా నేను అమ్మేసిన ల్యాండ్ మా అన్నకి, ఆ ల్యాండ్లో నేను ఆ విధంగా కోరుకున్నా. సరే కట్ చేస్తే నేను బతుకున్నాను. ఇంకా భయంకరమైన కష్టాలు కూడా ఉన్నాయి. 27 లక్షలు అప్పు ఉంది, నా వీడియోలో చెప్పుండా. ఆటో తోల కష్టంగా ఉంది. నేను ఆటో డ్రైవర్ని, వ్యవసాయదారుని, ఒక ఆర్టిస్ట్ని. సో సినిమా ఆర్టిస్ట్గా నాకు డబ్బులు రావడం కూడా పెద్దగా లేదు. ఆటో తోలితేనే నాకు జీవనం గడుస్తుంది. ఇప్పుడు వ్యవసాయంలో చాలా కష్టాలు వచ్చాయి. అయినా నేను బతకాలి, ముందుకెళ్ళాలి, ఎందుకు చావాలి? చావు అనేది పరిష్కారం కాదండి. అతను చనిపోయాడు, క్షణికావేశంలో సూసైడ్ చేసుకొని చనిపోయాడు. వాళ్ళ తల్లి, అతని తల్లి ఏడుస్తుందంటే వారంలో 3-4 రోజులన్నా వచ్చాన ఏడుస్తూ ఉంటుంది అక్కడ. ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. తండ్రి ఎప్పుడో చనిపోయాడు అతనికి ముందే చిన్నతనంలో. తన మేనమామ సాకాడు. ఆ మేనమామ ఏదో దారి తప్పితే రే ఇలా బతుకురా అన్నదానికి చనిపోయాడు. పాపం అందరూ కూడా చనిపోయాడని తిట్టాడు, కానీ తిట్టిన దానికి మేనమామని ఎవడో తిట్టలే. వాడు కూడా నాకు తెలిసిన వ్యక్తే పాపం. అయితే వాళ్ళ గోష్ట ఎంత ఉండిందంటే చనిపోయిన వాడికన్నా వాళ్ళు బ్రతికి ఉన్న వాళ్ళు వాడి సమాధి చూస్తూ, ఆ సమాధికి ఉన్న వాడి ఫోటో చూస్తూ వాళ్ళ గుండె కోత చిన్నగా కాదండి, నేను చెప్పలేని మాటలు వెలకట్టలేము. కాబట్టి ఎవరైనా సరే ఈ ప్రపంచంలో, ఈ ఊర్లో కాదు, ఈ మండలంలో కాదు, ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా సూసైడ్ చేసుకునేటోడు అనిపించేటోడు ఎవడన్నా ఉంటే మారుకోండి. మనసులో ఏదైనా ఉంటుంది ఒక్కొక్కసారి చచ్చిపోతే బాగు నీ జీవితానికని. అబ్బే ఎన్ని కష్టాలను తట్టుకొని బతకాలి. ఎంత కష్టం వచ్చినా ఎదురీదాల. ఏం దానికి మనకన్నా మించేది కష్టమైతే ఏం కాదు. కష్టాన్నే మనం చూసి కష్టం అనుకోవాలా, అధైర్యం మనం చూసి అధైర్యపడాలా.
ఆ విధంగా బతకాల. సో అట్టుండాలంటే గుండె ధైర్యం మాత్రమే పెట్టుకొని బతకాల. కానీ ధైర్యానికి మించిన ఆస్తి ఇంకొకటి లేదండి, గుర్తుంచుకోండి. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, ధైర్యానికి మించిన ఆస్తి మరొకటి లేనే లేదు. ఎన్ని కోట్లు ఇచ్చినా ధైర్యం కొనలేం. ఎన్ని ఆస్తులు, ఎన్ని ఎకరాల ఆస్తి వచ్చినా ధైర్యాన్ని కొనలేం. ధైర్యం ఎప్పటికీ ధైర్యమే, దాంట్లో వేరే మాట లేదు. సో ఆ ధైర్యం ఉన్నంత వరకు మనల్ని ఎవడు ఏం చేయలేడు. కానీ ఆ ధైర్యాన్ని మంచి మార్గంలో పెట్టాలి, మంచి ఆలోచనలు పెట్టాలి. చచ్చిపోవాలని కాదు ధైర్యం చూపించాల్సింది, బతకడం మీద ధైర్యం చూపించాలి, బ్రతికి చూపించాలి, చావకూడదు. చనిపోయాడు, ప్రాణం పోయింది, సమాధి అయిపోయాడు, సంవత్సరం కూడా అయిపోయింది. వాళ్ళ అమ్మ ఏడుస్తూనే ఉంది. ఆమె కన్ను మూసేదాకా ఏడుస్తూనే ఉంటుంది కదా, తల్లి కదా. మిగతా వాళ్ళు మర్చిపోవచ్చు, కానీ కన్న తల్లి మాత్రం మరవలేదండి. కానీ నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా సూసైడ్ చేసుకోవాలనుకునే వాళ్ళు కష్టం <clears throat> నన్ను పోల్చుకోండి. నా జీవితంలో ఏమీ మిగుల్చుకోలే, ఇంకా అన్నీ పోగొట్టుకున్నా. సుమారు ఒక 2.5 నుంచి 3 కోట్లు పోగొట్టాను. ఆస్తులు, ఇల్లు మొత్తం. నేను కార్లలో తిరిగాను. సైకిల్ ఒకటి ఉంది మా ఇంటి ముందర, చూపిస్తాను, ఒక వీడియో చేస్తా. ఆ సైకిల్ ఎందుకు పెట్టుకున్నానంటే, ఏం చేయలేకపోయినా ఆ సైకిల్ మీద ఏదో పూలు పండ్లు అన్నా అమ్ముకోవచ్చు కదా అని పెట్టుకున్నాను. సో నేను ఇన్ని లక్షలు పెట్టుకొని ఎవరి ఆధారం లేకుండా ఆటో కూడా తోలొద్దనేసినా నేను బతకాలని ఆలోచనలో నేను ఉన్నాను కదా. 1,00,000 రూపాయలకి, 2 లక్షలకి, లేదా 5 లక్షలు, 10 లక్షలు కూడా కానీ ఎందుకు చచ్చిపోవాలా? మనిషి జీవితం ఇంత అని లెక్క కట్టలేమండి. మనిషి విలువ ఇంతని లెక్క కట్టలేం. అది 10,000, 20,000, 10 లక్షల, 10 కోట్లు కాదు, ఎంతని లెక్క కట్టలేం. మనం ఎన్ని కోట్లైనా సంపాదించే శక్తి మనకి ఇవ్వచ్చేమో దేవుడు ఫ్యూచర్లో. ఎందుకు అనుకోవాలి అంతెందుకంటే నేను యాక్టర్ కాలేనని అనుకున్నా చాలా సంవత్సరాలు, ఇంక లేదు మన వల్ల అని అనుకున్నాను. ఆ చనిపోయే ముందు శంకరాభరణం సోమయాజులు పెద్ద ఆయన, శంకరాభరణంలో సోమయాజుల్ని గుర్తుపెట్టుకున్న పెద్ద ఆయన పరమాత్ముడు. ఆయన అన్ని సంవత్సరాల్లో అంత హిట్ సినిమా తీశాడు కదా, నేను కూడా 60 సంవత్సరాలు ఎందుకు కాలేనని చెప్పేసి అట్లాంటి కొన్ని సెకండ్లలో ఊహించుకొని ఇంటిని బట్టలు పక్కన పడేశాను. సో చనిపోయే ముందు ఒక్క సెకండ్ అన్న ఆలోచనకి తీసుకురండి. ఇంకా చచ్చిపోవాలి, ఉరేసుకునేటప్పుడు ఫ్యాన్కి ఉరేసుకుని దారం ఇక్కడ తగిలించుకునేట్టన్నా ఊహించుకోండి. లేదు ఇంటిని బాటలతో చచ్చిపోవాలనుకుంటే చేతికి తీసుకున్నా ఇటు పోసుకుని ముందన్న ఒక్క సెకండ్ ఆలోచించండి. అది లేదు కరెంటు పట్టుకొని చనిపోయే వాళ్ళు ఉంటారు కదా, కరెంటు తాకే ముందు ఒక కనీసం ఒక ఇంచు గ్యాప్తో వేలు ఉండగా ఇంకా పట్టుకుంటాను చచ్చిపోతాను అనుకునే ముందు ఎందుకు చావాలని ఒక్కసారి అనుకోండి. అట్లా లేదా బావిలో దుకేవాళ్ళు, ఆ దుకి ఇటనే ముందు నేను ఎందుకు చావాలి, నేను ఎందుకు బతకూడదని ఒక్కరూ ఆలోచించండి. అంటే ఎవరైనా సరే నేను చనిపోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఆత్మహత్య చేసుకునే ముందు ఒక్క సెకండ్ ముందు ఆలోచించండి. ఆ సెకండ్ కూడా గ్యాప్ లేకుండా చచ్చిపోతే ఏం చేయలేము. ఇంకా చచ్చిపోతాను అనుకునే ముందు ఒక్క సెకండ్ ఆలోచించండి. ఎందుకు చావాలి? Question mark. ఎందుకు చావాలి? అప్పులున్నాయా? వాళ్ళకి చెప్పండి. అప్పుల, విపరీతమైన అప్పులా, నేను కట్టలేను, నాకు ఈ సమయం కావాలి, నేను చచ్చిపోతే మీకు రాదు కదా. నా అప్పుల వాళ్ళకి నేను అట్టే చెప్పి, నా వీడియోస్ చూడండి, దండం పెట్టి చెప్పాను వాళ్ళకి. నా వీడియోస్లో ఉంది, రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడు, పడుకొని దండం పెట్టి ఒక్క సంవత్సరం నన్ను అడగద్దని నేను చెప్పాను. నన్ను ఎవరు ఫోన్ చేయలే, నన్ను ఎవరు కాల్ చేయలే. కానీ అందులో వేరే వాళ్ళు కాల్ చేశారు, వాడికి ఒక వీడియో చేసి పెడతా. నేను అప్పు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవ్వరు కూడా నాకు ఒక్క ఫోన్ కాల్ కూడా రాలేదు. ఎందుకు నాకు ఫోన్ చేసి పెట్టేది, వీడియో చేసి పెట్టావు, సంవత్సరం నేను ఎట్ట అడగకుండా ఉండేది, నువ్వు ఎందుకు ఇలా ఇంత లోపలని అడగలే. పాపం ఈ వీడియో చేసి పెట్టాడంటే వాడు బాధ ఎంత ఉందని అర్థం చేసుకునే వాళ్ళు దేవుళ్ళు. కానీ చనిపోయే ముందు అప్పులు పాలై చచ్చిపోయే వాళ్ళు కూడా అవమానిస్తున్నారా? పడండి. ఎంగిలి వస్తున్నారా? తుడుచుకొని ఎంగిలి ఊసినా కూడా మీ డబ్బులు ఇస్తాను నాయన, ఎందుకు మీరు ఇలా మాట్లాడతాను చెప్పండి. మనం వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. అప్పు ఉన్నప్పుడు కొన్ని మాటలు కూడా పడాల్సి వస్తుందండి. లేకపోతే ఇంకోట, భార్య ఎవరితో లేచిపోయిందా, పోనీ దాని సావు అది చస్తుంది, అది చచ్చిపోని మనం ఎందుకు చావాలి? లేదు ఇంకెవడన్నా మోసం చేశాడా, వాడు రేపు మోసపడతాడు, ఎందుకు చావాలి? నేను ఒకటి కాదండి, మా ఊర్లో సుమారుగా నాకు తెలిసి 10 మంది ఆత్మహత్య చేసుకున్నారు. 10 మంది. భూమిలో పుట్టోడు ఒకడైతే నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతానంటాడు. వీడు చచ్చిపోతా అంటాడు కానీ వీడు సావాళ్ళే అని చెప్పి కేర్లెస్గా చచ్చిపోయే రోజు వాడిని పట్టించుకోలేదు. అంతకుముందు అంతా భయపడి ఎతికేవాళ్ళు. ఈరోజు నేను బతుకున్నాను అందరికీ చెప్పిన తర్వాత వాడిని ఎవడు పట్టించుకోలే. పోయినాడు, వాడంటే కూడా నాకు మామ అవుతాడు. పోయినాడు, ఒక మామిడి చెట్టుకు ఉరేసుకున్నాడు. చనిపోయిన తర్వాతనే చూడగలిగినారు. ఎందుకంటే రోజు చచ్చిపోతా చచ్చిపోతా అంటున్నాడు. వాడు అంటానే ఉంటాడు, వాడు చావాలే అనుకున్నారు, నిజంగానే చనిపోయాడు. వాళ్ళ ఫ్యామిలీ ఈదున పడింది, ఆ కష్టాలు పడుతున్నారు. సో చావు అనేది మాత్రం పరిష్కారం కాదండి. మనిషికి చావు పరిష్కారం కాదు. బతకడం ముఖ్యం, బతికి చూపించడం ముఖ్యం. సో సచ్చేదానికి ఉండే ధైర్యం బతుకు మీద పెట్టండి, బతకాలని ఆలోచించండి. అది ఎంత అందంగా అనిపిస్తుందో, రేపు బతికిన తర్వాత ఎంతమందికి నువ్వు ఆదర్శంగా ఉంటావో. కాబట్టి చావు పరిష్కారం కాదు, చావకూడదు, చావకూడదు, చావకూడదు. ఆ దేవుడు తీసుకోపోతే తప్ప. పుట్టించిన ఆ దేవుడు తీసుకోపోతే రేపు తెల్లారు కదా కదా ఈ ఛానల్ నేను వీడియో చేస్తున్నా, లటకని ఫోన్ కింద పడి అట్లే చచ్చిపోవచ్చు, గుండె ప్రాబ్లం వచ్చి మనం ఏం చేయలేమండి. అప్పుడు అప్పు తీర్చలేదు లేదు. అప్పు అయిపోతే కష్టపడి తీర్చాలి, మన ప్రాణం ఉన్నంత వరకు కష్టపడాలి. అది ఎప్పుడు తీరుతుందో తీరని. అంతేగాని దేవుడు ఇచ్చిన ప్రాణాన్ని దేవుడే తీసుకొని పోతాడు, మనం ఏం చేయలేం. అప్పుడు మనం ఏమనుకోవాలంటే, మనకు ఎవరైతే అప్పు ఇచ్చి ఉంటారో మన ప్రమేయం లేకుండా మనం చచ్చిపోతే వాళ్ళు ముందు జన్మలో ఇచ్చినారు నాకు, ఈ జన్మలో వాళ్ళకి నేను అప్పు లేకుండా పోతాను, ముందు జన్మలో నాకు అప్పు అనుకుని ఫీల్ అయితే పోతుంది. అది కూడా మనం చచ్చిపోయిన తర్వాత తెలిస్తే. ఇది నా ఉద్దేశం.
కానీ మనం బ్రతికుండగా వాళ్ళకి అప్పు కట్టకుండా చావడం మంచిది కూడా కాదు, మంచిది కాదు, కానే కాదు. సో ఈ వీడియోనైతే దయచేసి నలుగురికి షేర్ చేయండి. మీరు ఒక్కొక్కరు నలుగురికి షేర్ చేస్తే అది చాలామందికి చేరుతుంది. ఎవరైనా అటువంటి పిరికి వాళ్ళు ఉంటే వాళ్ళ ప్రాణాలు నేను ఎందుకు చావాలి, ఇట్లాంటి వాడు ఉన్నాడు నేను ఎందుకు చావాలి అనుకుంటారు. నేనైతే చెప్తున్నా, 27 లక్షలు ఉంది నికరంగా ఇప్పటికప్పు. నా వయసు 50 సంవత్సరాలు. నాకు ఆరోగ్యం కొద్దిగా తక్కువైంది, కొద్దిగా ఆరోగ్యం కూడా కొద్దిగా సడలింది. నేను ఆటో కూడా తోలేని పరిస్థితిలో ఉండా. నాకు ఒక చిన్న బిడ్డ ఉంది, ఇప్పుడు లేక లేకుండా పుట్టిన బిడ్డ, 23 సంవత్సరాల తర్వాత. నా భార్యకి హెల్త్ బాలే. ఇన్ని సమస్యలు నాకున్నా కూడా నేను బతుకుతాను, అప్పు కడతాను, నేను ఆదర్శంగా నిలబడతాను. మీరు కూడా అటువంటి ఆలోచన చేయండి. ఎవరైనా అటువంటి పరిపూర్ణత లేకుండా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే అటువంటి చేయొద్దండి. దీన్ని చూసే ప్రతి ఒక్క పుణ్యాత్ములు కూడా, పుణ్యాత్మురాలు కూడా దీన్ని ఎవరికైనా నలుగురికి షేర్ చేయండి. చాలామంది ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. చేసుకునే వాళ్ళ గురించి మనం ఏం చేయలేం. అటువంటి ఆలోచన ఉండే వాళ్ళు మానుకుంటారు, ఆత్మహత్యలే చేసుకోరు ఈ వీడియో చూస్తే అని నా ఉద్దేశం. తప్పుగా అనుకోకండి, నన్ను మన్నించండి. ఇట్లాంటి వీడియో చేసినా అనుకోవద్దండి. ఇది నలుగురికి ఉపయోగపడుతుంది, నలుగురికి మంచి జరుగుతుంది. కనీసం ఒక వేలలో ఒక ప్రాణం అన్నా మనం చెప్పిన మాటని, మన మాట ఈ యూట్యూబ్ ద్వారా మన మాటని అటువంటి ఆలోచన ఉన్న ఒక్కడినైనా కాపాడగలమనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తాను తప్ప నా వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం, డబ్బు కోసం అయితే కాదు. అది ఎట్లా చూస్తే వస్తుంది. యా వీడియో చూసినా నలుగురు చూస్తారు, కానీ మంచి వీడియోలు పెడితే మంచిగా ఉంటుంది. మనం నలుగురికి ఆదర్శంగా నిలబడిన వాళ్ళం అవుతాం. మనం కూడా ఒక మంచి దారిలో పోతున్నాం అని అన్నట్టు మనకి ఒక హ్యాపీగా మన మనసుకే తెలుస్తుంది అనే ఉద్దేశం తప్ప ఏం లేదు. నన్ను ఆశీర్వదించి నా యూట్యూబ్ ఛానల్ ముందుకు తీసుకెళ్ళేటట్టుగా మీరు కూడా ప్రయత్నం చేయండి. చెడిపోయిన వాడినిగా కాస్త ఇబ్బంది పాలైనాను, కానీ ఈ వీడియో మాత్రం నలుగురికి షేర్ చేయండి. Thank you అండి అందరికీ. బాయ్ అండి.